మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.
Welcome to V1 news Telangana. ఇసుక మాఫియాదారులు రెచ్చిపోతున్నారు. పోలీసు, రెవెన్యూ అధికారులపై ఇసుక మాఫియాదారులు దౌర్జన్యం. రెవెన్యూ అధికారులు, పోలీసు అధికారులపై బజరంగ్ దత్తుతో పాటు మరికొంతమంది దాడులు. విధులకు ఆటంకం. టిప్పర్లను పట్టుకోవటానికి వెళ్లిన అధికారులపై దౌర్జన్యం. బజరంగ్ దత్తుపై కోటగిరి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు, కేసు నమోదు. నిజామాబాద్ జిల్లా పోతంగల్ మండల కేంద్రంలోని పోతంగల్ మంచిర సరిహద్దు ప్రాంతంతో పాటు కొడిచెర్ల మంచిర సరిహద్దు ప్రాంతంలో పోతంగల్ కు చెందిన కొంతమంది ఇసుక మాఫియాదారులు రెచ్చిపోతున్నారు. రోజు రోజుకు ఇసుక మాఫియాదారుల ఆగడాలు మితిమీరిపోతున్నాయి. విధులకు వెళ్లిన రెవెన్యూ, పోలీసు అధికారులపై దౌర్జన్యం చేయడంతో పాటు దాడులు చేసి వారి విధులకు ఆటంకం కలిగించి ఇబ్బంది పాలు చేస్తున్నారు. ఇసుక మాఫియాదారులు అక్రమంగా రాత్రిపూట తీసుకువెళ్తున్న అధిక లోడుతో ఉన్న టిప్పర్లను తరలిస్తున్నారు. అక్రమంగా తరలిస్తున్న ఇసుక టిప్పర్లను పట్టుకోవడానికి వెళ్లిన అధికారులపై తమ వెనుక లీడర్ల అండదండలు ఉన్నాయంటూ పోలీసులు, రెవెన్యూ శాఖ వారు తమకేమి చేస్తారు, పాలకులే మా చేతిలో ఉన్నప్పుడు మాకేం భయమంటూ అధికారులపై రెచ్చిపోతూ దాడులు చేయటం పరంపర కొనసాగిస్తూ ఉన్నారు. అందులో భాగంగా బుధవారం అర్ధరాత్రి పోతంగల్ మండల కేంద్రంలోని మంజీరా సరిహద్దు ప్రాంతంలో విధులు నిర్వహిస్తున్న రెవెన్యూ అధికారులు, పోలీస్ అధికారులు అక్రమంగా వెళ్తున్న టిప్పర్లను పట్టుకోవటానికి వెళ్తే వారిని బజరంగ్ దత్తు అనే ఒక ఇసుక మాఫియాదారుడు, ఆయనతో పాటు కొంతమంది అడ్డుకొని వారి విధులకు ఆటంకం కలిగించడమే కాకుండా వారిపై దౌర్జన్యం చేసి దాడులకు యత్నం చేయడంతో పాటు టిప్పర్ను తరలించి అధికారుల తీరుపై మండిపడుతూ వారిని సంపుతామని భయపెట్టడం, ఇలాంటి సంఘటన జరగడం చాలా విడ్డూరమంటూ ప్రజలు, అధికారులు మండిపడుతున్నారు. పోతంగల్ ఇసుక మాఫియాదారులకు, అదేవిధంగా వివిధ మంచిర సరిహద్దు ప్రాంతంలో ఉన్న ఇసుక మాఫియాదారులకు బాన్సువాడ నియోజకవర్గంలోని పెద్ద పెద్ద పాలకుల సపోర్టు గట్టిగా ఉందని, వారి సపోర్టుతోనే రెచ్చిపోతూ అధికారులపై వేధింపులు, ఇబ్బంది పాలు చేస్తూ, ఒత్తిడులు చేస్తూ ఇసుక అక్రమ రవాణా పగలు రాత్రి అనే తేడా లేకుండా తరలిస్తూ మహారాష్ట్ర, కర్ణాటకతో పాటు నిజామాబాద్, హైదరాబాద్తో పాటు అనేక చోట్ల అధిక రేట్లకు విక్రయిస్తూ కోట్లు గడిస్తూ వాల్టా చట్టానికి తూట్లు పొడుస్తున్నారని ప్రజలు ఆరోపణలు చేస్తున్నారు. బాన్సువాడ నియోజకవర్గంలోని బడాబాబులు, వారిలో ఇద్దరు బడాబాబుల సపోర్టు గట్టిగా ఉందని ప్రజలు విమర్శలు చేస్తున్నారు. పోలీసు, రెవెన్యూ అధికారులపై ఒత్తిడి చేస్తూ ఇసుక మాఫియాదారులకు సపోర్టు చేయడం వలనే వారు రెచ్చిపోతూ ఇష్టానుసారంగా అక్రమ రవాణా చేస్తున్నారని ప్రజలు విమర్శలు చేస్తున్నారు.
నిజామాబాద్తో పాటు వివిధ పెద్ద పెద్ద పట్టణాలకు, మండలాలకు, వివిధ గ్రామాలకు ట్రాక్టర్ల ద్వారా ఇసుక తరలించడంతో ప్రధాన పాత్రదారుడిగా ఉన్నారని, ఇలా తరలిస్తే ఒక్కొక్క ట్రాక్టర్కు 2000 నుంచి 5000 రూపాయల వరకు, టిప్పర్లు 16 టైలర్ లారీల వరకు ఉంటే 5000 నుంచి 15,000 రూపాయల నుంచి 20,000 వరకు వసూలు చేస్తూ ఒక్కొక్క రాత్రికి 1,00,000 రూపాయల నుంచి ఆపై డబ్బులు సంపాదిస్తూ వాల్టా చట్టానికి తూట్లు పొడుస్తున్నారని విమర్శలు లేకపోలేదు. సదరు వ్యక్తి తనకున్న జేసీబీని రాత్రి పగలు మంజీర నదిలోనే ఉంచుతూ దాని ద్వారా మహారాష్ట్ర, కర్ణాటకతో పాటు తెలంగాణ రాష్ట్రంలోని పట్నాలు, పల్లెలకు ఇసుక అక్రమ రవాణా తరలించడంలో ప్రధాన పాత్రదారులుగా ఉన్నారని, ఇతరులు ఎవరూ కూడా జేసీబీ తెస్తే వారిపై దౌర్జన్యం చేయడం అంతా నా ఇష్టమన్న చందంగా ఇసుక మాఫియా ఆరి తేలుతున్నాడని, ఎవరైనా ముందుకు వస్తే వారిపై చర్యలు తీసుకోవడంలో ఎంతకైనా తెగిస్తాడని, అవసరమైతే ఒక గ్యాంగ్ ఏర్పాటు చేసి దాడులకు సైతం వెనకాడడని విమర్శలు సర్వత్రా వినిపిస్తున్నాయి. ఇలాంటి వ్యక్తిపై చర్యలు తీసుకోవాలని, ఆయన ఆగడాలను అరికట్టాలని ప్రజలు కోరుతున్నారు.